లో పీసీఓడి లేదా పీసీఓఎస్ అన్న పదం తరచూ వింటూ ఉంటాం. మరి ఈ పీసీఓడి అంటే ఏమిటి? దీని గురించి వివరంగా చెప్పడానికి ఈరోజు మా ఆకాశవాణి స్టూడియోలో డాక్టర్ పేటేటి శాంతా వెరోనికా వచ్చారు. వీరితో మాట్లాడి ఈ సమస్యల గురించి తెలుసుకుందాం. నమస్కారం అండి డాక్టర్ శాంతా వెరోనికా.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, పీసీఓడి లేదా పీసీఓఎస్ అంటే ఏమిటి వివరిస్తారా?
పీసీఓడి, పీసీఓఎస్ అంటే ఏంటంటే, ఇది ఫుల్ ఫామ్ వచ్చేసి పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్ అనమాట, లేకపోతే పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ ఎస్ అంటే. ఈ రోజులో ఇది పర్సే ఒక డిసీజ్ కాదండి. ఇది ఫీమేల్స్లో, ఎస్పెషల్లీ రిప్రొడక్టివ్ ఫీమేల్స్లో, రిప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్ అంటే ఎవరైతే సంతాన సాఫల్యంకి ఏజ్ గ్రూప్లో ఉన్నారో 15 to 45 years మధ్య గ్రూప్ వాళ్ళకి ఎక్కువగా ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల వచ్చే ఒక కండిషన్ అనమాట. సో దీన్ని పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్ అంటారు. సాధారణంగా మనకి ఏమవుతుందంటే, మనకి పీరియడ్స్ వచ్చేటప్పుడు, మన పీరియడ్స్ అయిపోయిన తర్వాత ఎగ్ ఏదైతే ఉందో, మనకి మామూలుగా ఒక గర్భసంచి ఉంటుంది, రెండు అండాశయాలు ఉంటాయి. ఎవ్రీ మంత్ ఒక్కొక్క అండాశయం నుంచి ఎగ్స్ రిలీజ్ అవుతాయి అనమాట. మనకి మెన్సెస్ అయిపోయిన వెంటనే ఒక్కొక్క అండాశయం నుంచి ఎగ్ రిలీజ్ అవుతుంది. ఆ ఎగ్ మామూలుగా రిలీజ్ అయ్యేటప్పుడు 5 mm ఉంటుందన్నమాట. అది ఆల్మోస్ట్ 20 mm వరకు ఇంక్రీజ్ అయ్యి 20 mm దగ్గర రప్చర్ అయ్యి, ఆ ఎగ్ ఒకవేళ స్పర్మ్ కలయిక అయితే కనుక స్పర్మ్తో కలిసి ప్రెగ్నెన్సీ రావడం జరుగుతుంది. లేదు అంటే అది ఒక ఎగ్గే ఉన్నింది అనుకోండి, అది రప్చర్ అయిపోయి మన బాడీలోనే డిసింటిగ్రేట్ అయిపోతుంది అనమాట. సో ఈ పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్ ఉండే టైంలో ఏంటంటే, ఈ రోజుల్లో కొన్ని కొన్ని ఒబేసిటీ కానీ లేకపోతే స్ట్రెస్ వల్ల కావచ్చు, మన హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవ్వడం వల్ల ఈ ఎగ్ అయితే రిలీజ్ అవుతుందో జనరల్గా 15 to 20 days లోపు ఈ 20 mm సైజ్కి అనేది వస్తుందన్నమాట. బట్ ఈ పీసీఓడి టైంలో ఏంటంటే అది 25 డేస్ అవ్వచ్చు, లేకపోతే 60 డేస్ అవ్వచ్చు, లేకపోతే ఇంకా అంతకన్నా ఎక్కువ కూడా కావచ్చు. దానివల్లే పీసీఓడిలో జనరల్లీ మనకి 2 నెలలు, 3 నెలలు టైం తర్వాత మనకి పీరియడ్స్ అనేవి ఇర్రెగ్యులర్గా వస్తూ ఉంటాయి.
అంటే డీలేడ్ పీరియడ్స్ ఒకటి ఉంటే, కొన్ని ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఒక్కొక్కసారి 15 డేస్లో పీరియడ్స్ అయిపోతూ ఉంటాయి.
అవునండి. ఎగ్జాక్ట్లీ.
ఇది కూడా పీసీఓడికి కారణం అంటారు.
అవును. ఇది కూడా పీసీఓడిలో వన్ ఆఫ్ the symptom కావచ్చండి. ఎగ్ ఏదైతే రిలీజ్ అయిందో త్వర త్వరగా రిలీజ్ అయిపోతున్నాయి అనుకోండి, మన బాడీలోని మనం పుట్టేటప్పుడే కొన్ని ఓవరీస్ రిజర్వ్తో పుడతామన్నమాట.
ఓకే.
ఈవెన్ మనం తల్లి కడుపులో ఉన్నప్పుడే ఆ ఓవరీస్ ఏవైతే ఉన్నాయో ఎగ్స్ ఆల్రెడీ రిజర్వ్డ్గా ఉంటాయి అన్నమాట. మనం పెరిగే కొద్దీ ఈ పీరియడ్స్ ద్వారా ఒక్కొక్క ఎగ్ అనేది డిసింటిగ్రేట్ అయిపోతూ పోతూ ఉంటుంది అనమాట. ఎప్పుడైతే మనకి 15 డేస్కి, 20 డేస్కి కూడా పీరియడ్స్ వస్తున్నాయో, అదే టైంలో అవి ఓవ్యులేటరీ సైకిల్స్ అయితే గనక ఎగ్ రిలీజ్ అవుతూ ఉంటుంది అండ్ త్వరగా పోతూ ఉంటాయి అనమాట. సో దానివల్ల ఏంటంటే మన బాడీలో ఎగ్ రిజర్వ్ తగ్గిపోతుంది. ఎగ్ రిజర్వ్ తగ్గిపోవడం వల్ల ఏంటంటే త్వరగా మనం మెనోపాజ్కి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది.
కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ కూడా తగ్గుతాయంటారా?
కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ కూడా తగ్గుతాయి. ఎగ్జాక్ట్లీ.
మరి ఈ పీసీఓడికి చికిత్స అన్నది ఉంటుందండి?
చికిత్స డెఫినెట్లీ ఉన్నదండి. చికిత్స అంటే ఫస్ట్ మనం దీనికి తీసుకోవాల్సింది లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ అనమాట. లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ అంటే ఈ రోజుల్లో మన స్ట్రెస్ లెవెల్స్ కానివ్వండి, ఫుడ్ హ్యాబిట్స్ కానివ్వండి, ముందు రోజుల్లో లేవు, చాలా పెరిగిపోయాయి because of whatever reasons. అంటే పొల్యూషన్ కావచ్చు, లేకపోతే మన ఫుడ్ అడల్ట్రేషన్ అంటే కల్తీ ఆహారం కూడా ఎంతో మనం తింటున్నాం. ఈ రోజుల్లో మనం తినే ఎగ్ కానీ చికెన్ కూడా it is not pure, మన వెజిటేబుల్స్ కూడా ప్యూర్ కాదు. సో వాటిని మనం ఎలాగో ఏమీ చేయలేం కాబట్టి మనం తీసుకునే జాగ్రత్తలు ఏవైతే ఉన్నాయో చక్కగా ప్రాపర్గా వాష్ చేసుకుని మనం తినాలి. అండ్ హైగా బాయిల్ చేసుకుని చక్కగా మనం తీసుకోవాలి. And evening and morning compulsory 1 hour of exercise అనేది మస్ట్ అండ్ should. మనకేమవుతుందంటే ఫీమేల్స్కి ఎస్పెషలీ ఒకసారి హస్బెండ్ వెళ్ళిపోతారు, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, ఇంకా మనం ఇంటి యొక్క పనితోనే మనం బిజీ అయిపోతాం. మన కోసం మనం టైం కేటాయించుకునే చాలా తక్కువ ఉంటుంది అనమాట. సో దానికోసమని మనం మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ 1 అవర్ డైలీ వాకింగ్ కానీ లేకపోతే ఏదైనా ఏరోబిక్ ఎక్సర్సైజ్ కానీ ఉంటే కనుక ఫస్ట్ మన బాడీ వెయిట్ అనేది తక్కువ అవుతుందన్నమాట. వెయిట్ తక్కువ అయిన తర్వాత ఆటోమేటిక్గా ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఏదైతే ఉన్నిందో అది సెట్ అవుతుంది.
ముఖ్యంగా స్కూల్ గోయింగ్ గర్ల్స్ ఒక 8th 9th నుంచి ఇంటర్ వరకు వచ్చేసరికి మోస్ట్ ఆఫ్ the girls వీళ్ళలో చాలా మందికి పీసీఓడి సమస్య వస్తున్నది.
అవును. అవును.
ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అని, పెయిన్ డ్యూరింగ్ పీరియడ్స్ అని, లేకపోతే ఎక్కువ కాలం పీరియడ్స్ నడుస్తున్నట్టు.
అవును. అవును. అవును.
దీనికి కారణం ఏమంటారు? ఒక్కొక్కప్పుడు వాళ్ళు చాలా స్లిమ్గా ఉంటారు, డైట్లో కూడా అంతలాగా హెవీ వెయిట్ ఏమీ కనబడరు, బట్ పీసీఓడి సమస్యలు మాత్రం కనబడుతున్నాయి.
అవును. అవును. అవును.
అంటే పీరియడ్స్తో ఇటువంటి సమస్యలు.
అవును. అవును. కరెక్ట్గా 8th, 9th, 10th, 12th మీరు ఏదైతే చెప్పారో మన ఇండియన్ ఎడ్యుకేషనల్ సిస్టమ్ కావచ్చు, what ever it is, మనకి మ్యాక్సిమం అమౌంట్ ఆఫ్ స్ట్రెస్ అనేది మనకి స్కూల్స్లో కానీ కాలేజెస్లో కానీ ఈ రోజుల్లో చూడడం జరుగుతుంది. అంటే ఒకప్పుడు స్కూల్స్లో ప్లే గ్రౌండ్ ఉండేవి, ఇప్పుడు జస్ట్ because ranks hunting కోసం అని చెప్పి పిల్లల్ని పొద్దు నుంచి సాయంత్రం వరకు ఒకే దగ్గర కూర్చొని లిటరల్లీ చదువుతూ ఉంటే కనుక సెడెంటరీ లైఫ్ స్టైల్ అయిపోతుంది.
సెడెంటరీ అయిపోతుంది లైఫ్ స్టైల్.
దానివల్ల వాళ్ళు ఆటలు కానీ లేకపోతే ఇంకేదైనా అవుట్డోర్ గేమ్స్ కానీ వాళ్ళకి వాళ్ళ బాడీకి ఆ ఎక్సర్సైజ్ అనేది దొరకట్లేదు. సో దానివల్ల ఏంటంటే వాళ్ళకి చిన్న వయసులోంచే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది స్టార్ట్ అవుతుంది. అదొకసారి మనం తెలుసుకునేటప్పటికే అది పెద్ద అయిన తర్వాత మనం ఇన్ఫర్టిలిటీ కానీ ఇలాంటి సంతాన లోపం కానీ అలాంటివి మనం ఫేస్ చేయాల్సి వస్తుంది అనమాట.
మరి అంటే ఎక్సర్సైజ్ ఒకటే చాలంటారా, లేకపోతే కొంచెం ఇప్పుడు మీరు ముందు చెప్పినట్టుగా స్ట్రెస్ వల్ల కూడా ఒక్కొక్కప్పుడు పీసీఓడి వస్తూ ఉంటుంది, దానికి కూడా ఏదైనా రెమెడీస్ ఉన్నాయంటారా?
అవును. అవును. డెఫినెట్లీ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ అంటే అండి డైట్ ఉంటుంది, ఎక్సర్సైజ్ ఉంటుంది, అండ్ రీసెంట్ టైమ్స్లో యోగా ఉంటుంది అనమాట. సో డైట్ అంటే మనం high protein diet and low carbohydrate diet, అంటే మనం బయట రిఫైన్డ్ ఫుడ్స్, ప్రాసెస్డ్ ఫుడ్స్ ఏదైతే ఉంటాయో ఈ పిజ్జాస్ అని, బర్గర్స్ అని, అవుట్డోర్ బ్రెడ్స్ అని.
అంటే కోలాస్, ఇన్స్టెంట్ ఫుడ్స్ ఇవన్నీ ఎక్కువ తీసుకుంటారు టీనేజర్స్.
ఎగ్జాక్ట్లీ. ఎగ్జాక్ట్లీ. అవునండి. ఈ రోజుల్లో అవన్నీ చాలా ప్రొడక్షన్ కూడా ఎంత మాసివ్ స్కేల్లో జరుగుతుంది. సో అలాంటివి కాకుండా మనం ఇంట్లో వండుకునే అన్నం కూర చాలు. ఒక మనం ఎంత తింటాం ఇంట్లో వండుకునేది, ఒక కప్పు రైస్ తింటాం, ఒక కప్పు కర్రీ తింటాం, and that is the best.
curry అది.
దాంతోపాటు కొంచెం సాలెడ్ అది తీసుకుంటాము. And Indian home cooked food అంత హెల్దీ ఫుడ్ ఇంకెక్కడా ఉండదు.
సో దాన్ని మనం ఇంట్లో హోమ్ కుక్డ్ ఫుడ్ ఏమైనా మీల్స్ తీసుకుని డైలీ మెడిటేషన్, ఈ రోజుల్లో I emphasize and yoga. అంటే మనం ప్రాణాయామం కావనివ్వచ్చు, సూర్య నమస్కారాస్ అని ఎన్నో ఉంటాయన్నమాట మన ఫీమేల్ మెన్స్ట్రువల్ హెల్త్కి. సో అవి కూడా మనం మన డైలీ లైఫ్ స్టైల్లో ఇంకల్కేట్ చేసుకోవాలి. ఎక్సర్సైజ్ విషయానికి వస్తే వాకింగ్ కానీ జాగింగ్ కానీ, ఈవినింగ్ మనకి వైజాగ్ లాంటి ప్లేస్లోనైతే పార్క్స్ కూడా చాలా ఉన్నాయి. సో చక్కగా మనం ఈవినింగ్ టైంలో పార్క్కి వెళ్ళొచ్చు. ఫ్యామిలీతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తే మనకి స్ట్రెస్ లెవెల్స్ ఏదైతే ఉన్నాయో అవి తగ్గుతాయి. ఈ రోజుల్లో మొబైల్ అడిక్షన్ అనేది ఎంత ఎక్కువైపోయిందంటే మన చుట్టుపక్కల పరిసరాలు కూడా మనం ఏం పట్టించుకోం. అట్లాంటి టైంలోని మనం ఇలాంటివి చేసుకుంటూ ఉంటే మనకి ఆ ఎక్స్టర్నల్ స్ట్రెస్ అనేది తగ్గి మన బాడీ మీద మనకి కాన్ఫిడెన్స్ పెరుగుతుంది అనమాట.
మరి పీసీఓడి సమస్య రాకుండా కూడా ప్రివెంటివ్ మెజర్స్ చేయొచ్చు అంటారా?
యెస్. యెస్. డెఫినెట్లీ.
ముఖ్యంగా టీనేజ్ గర్ల్స్, అగైన్ మనం మాట్లాడినట్టు 8th నుంచి ఇంటర్ వరకు ఉన్న అమ్మాయిల్లో స్ట్రెస్ తప్పదు.
అవును. అవును.
సెడెంటరీ లైఫ్ స్టైల్ కూడా కొంతవరకు మనం ఆపలేమండి. ఇప్పుడు కాంపిటేటివ్ వరల్డ్లో అలాగుంది.
అవును. అవును.
మరి పేరెంట్స్కి మీరు ఏం సలహా ఇస్తారు?
పేరెంట్స్‌కి అంటే అండి, ఇప్పుడు ఏదైతే ఉందో diet and life style modification, that is the only thing. అదొక్కటే మనం చేయగలము. అండ్ పేరెంట్స్ కూడాని ఈరోజు I mean పిల్లలకి ప్రాపర్ 7 అవర్స్ స్లీప్ ఉంటే బావుంటుంది. దాన్ని బట్టి 1, 2 రోజుల్లో మారిపోయేదైతే కాదు గానీ, మనం కొద్ది కొద్దిగా స్టార్ట్ చేస్తే ఒక టైం వరకు మనకి ఇంప్రూవ్‌మెంట్ అనేది కనిపించొచ్చనమాట. లైక్ ఇప్పుడు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వాళ్ళు కాలేజెస్‌లో టైమ్ స్పెండ్ చేసి వచ్చారనుకోండి. ఈవినింగ్ ఒక 1 అవర్ అలాగ ఎక్కడికైనా బయటికి చిన్న వాక్‌కి ఏమన్నా తీసుకెళ్ళొచ్చు. పేరెంట్స్‌తో పాటే మార్కెట్‌కెళ్తే మార్కెట్‌కి తీసుకెళ్ళొచ్చు పిల్లల్ని. లేకపోతే ఇంకేదైనా చిన్న చిన్న యాక్టివిటీస్‌లో ఎంగేజ్ చేయొచ్చు. వాళ్ళకి ఒకవేళ ఏమైనా స్ట్రెస్‌లో ఉండేటప్పుడు చిన్న హాబీ ఏమైనా వాళ్ళు అలవాటు చేసుకోవచ్చు. ఈ రోజుల్లో నిట్టింగ్ గానీ అలాంటివి ఎవరూ చేయట్లేదు. మా చిన్నప్పుడు మేము చేసేవాళ్ళం అది. బట్ ఈ రోజుల్లో పిల్లలు అవి ఎవరు చేయట్లేదనమాట.
అంటే అది కొంచెం డీవియేషన్ వస్తుంది రొటీన్ స్ట్రెస్ కంట ఇటువంటి యాక్టివిటీస్ ఉంటాయి.
అవును. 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 అవును.
బాగా చెప్పారు డాక్టర్. మరి డైట్లో కూడా స్పెసిఫిక్గా పీసీఓడి ఉన్న వాళ్ళకి ఎటువంటి డైట్ తీసుకుంటే మంచిదంటారు?
వెరీ గుడ్ క్వెషన్ అండి. డైట్‌లోని మనం ఏంటంటే ఫస్ట్ ప్రాసెస్డ్ ఫుడ్స్ అనేవి డూస్ అండ్ డోంట్స్ అనమాట. డోంట్స్ నేను ఫస్ట్ చెప్తానండి. Processed foods, processed sugar, processed packaged foods ఈ 3 అస్సలు తినకూడదు. అండ్ అది ఆరోగ్యానికి మంచిది కాదు. ఎందుకంటే లాంగ్ స్టాండింగ్ టైంలో వాళ్ళకి షుగర్, బీపీ, హార్ట్ డిసీజెస్ వచ్చే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. తినాల్సినవి ఏంటంటే హోమ్ కుక్డ్ మీల్స్ అండి. లో కార్బోహైడ్రేట్ అంటే అన్నం అండ్ చపాతీ లాంటివి తక్కువ తీసుకుని కర్రీస్ అండ్ దాల్, సబ్జీస్, రోటీస్ అవి.
కానీ ఇక్కడ మనది స్టాండర్డ్ ఫుడ్ అయితే రైస్, అంటే మనం రైస్ ఈటింగ్ స్టేట్స్, రైస్ అయితే తప్పదండి.
అవును. అవును.
దీన్ని ఎలాగా మోడిఫై చేస్తే రైస్ తగ్గించి మిగతా అందులో మెటీరియల్ ఎక్కువ ఉండేటట్టుగా ఉండొచ్చు?
హ్మ్. సింపుల్‌గా మనం ఒక ప్లేట్ తీసుకున్నామనుకోండి. ఆ ప్లేట్‌ని ఒక 4 క్వాడ్రంట్స్‌గా మనం డివైడ్ చేసుకుంటే ఒక క్వాడ్రంట్ రైస్ ఉండాలి. ఒక క్వాడ్రంట్ దాల్ ఉండాలి.
అంటే నాలుగో వంతు రైస్ ఉండేటట్టుగా చూసుకోవాలి.
అవును. అవును. నాలుగో వంతు రైస్ ఉండాలి. నాలుగో వంతు కర్రీ ఉండాలి. నాలుగో వంతు దాల్ అంటే పప్పు గానీ, లేకపోతే రసం గానీ వాటెవర్.
పప్పు
అండ్ నాలుగో వంతు రా వెజిటబుల్స్ అండి. సలాడ్ అంటే అందులో ఎస్, క్యారెట్ కానీ, కీరా కానీ, లేకపోతే ఈ రోజుల్లో చాలా బీట్రూట్ కానీ, సో ఏవైతే సీజనల్ వెజిటబుల్స్ దొరుకుతాయో వాటిని మనం సాలెడ్లా చేసుకుని మనం తీసుకోవచ్చు అనమాట.
అంటే సాలడ్స్ లాంటివి ఏదన్నా. మరి ఇప్పుడు అది కూడా యంగర్ జనరేషన్లోనండి, వీరు ఒకటి వెళ్తే సీరియస్గా జిమ్మింగ్ చేసిస్తారు.
అవును.
అప్పుడు ఈ ప్రోటీన్ పౌడర్లన్నీ, ప్రోటీన్ షేక్స్ అని ఇవన్నీ తీసుకోవడం మొదలెడతారు.
అవును. అవును. అవును.
వాళ్ళకి మీరు ఏం సలహా ఇస్తారు?
కమర్షియల్లీ అవైలబుల్ ప్రోటీన్ ఏదైతే ఉన్నదో అండి, ఎప్పుడు న్యాచురల్ సోర్స్ని బీట్ చేయలేదు. ఇప్పుడు commercially available source of protein ఎవరికి అంటే, ఇప్పుడు జిమ్మింగ్ చేసి నిజంగా వాళ్ళ యొక్క జీవన విధానం అదే అనుకోండి, అంటే లైక్ ఇప్పుడు కొంతమంది ఫిల్మ్ యాక్టర్స్ ఉంటారు, లేకపోతే ఇంకెవరైనా ఉంటారు, వాళ్ళ యొక్క వే ఆఫ్ లైఫ్ స్టైలే అది. సో వాళ్ళకి అది ఆ విజువలైజేషన్ కావాలి కాబట్టి వాళ్ళు కమర్షియల్ ప్రోటీన్ పౌడర్స్ మీద డిపెండ్ అవ్వచ్చు. లేదంటే కనుక మనం నిజంగా మనం తీసుకున్న రెగ్యులర్ డైట్లోనే ఎగ్స్ కానివ్వచ్చు. ఈరోజు ఇప్పుడు మరి కొంచెం పౌల్ట్రీ అనేది మనం తగ్గించాలి కాబట్టి ఇప్పుడు మనం దాన్ని ఏం చేయలేము. బట్ తీసుకునే టైంలోనైతే ఎగ్స్ తీసుకోవచ్చు, లేకపోతే చికెన్ కానీ. ఇది చాలా easily available sources of protein అనమాట. వెజిటేరియన్స్ అయితే కనుక చనా దాల్ తీసుకోవచ్చు, లేకపోతే కాబూలీ చనా ఉంటుంది, సోయా ఉంటుంది, and home made paneer. Home made paneer అని ఎందుకు చెప్తున్నానంటే, స్టోర్ బాట్ పన్నీర్ లేకపోతే బయట దొరికే కమర్షియల్ పన్నీర్ ఏదైతే ఉందో చాలా కార్న్ఫ్లోర్ కానీ ఎన్నో రకరకాల కెమికల్స్ యూస్ చేసి దాన్ని కూడా అడల్టరేట్ చేశారు. దానికన్నా 1 లీటర్ ఆవు పాలు గేదె పాలు తెచ్చుకొని మన ఇంట్లో విరుచుకొని చేసుకుంటే అది ఇంకా హెల్దీగా అనేది ఉంటుందని నా ఒపీనియన్ అనమాట. బట్ నిజంగా అవైలబుల్గా లేని వాళ్ళు ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని తీసుకోవచ్చు.
మరి ఫ్రూట్స్ వగేరా తీసుకోవాలంటే ఏం చెప్తారు? ఏ టైంకి తీసుకుంటే మంచిదంటారు?
ఫ్రూట్స్ ఎప్పుడైనానండి మార్నింగ్ మీరు బ్రేక్ఫాస్ట్తో పాటు కొంతమందికి ఫ్రూట్స్ తీసుకునే హ్యాబిట్ ఉంటుంది, లేదంటే ఈవినింగ్ అయినా ఏదో టైంలో స్నాక్ లాగా. మనం బయట తినే సమోసాలు, పకోడీలు, బజ్జీలు అవి కాకుండా మనం we can have pomegranate seeds తీసుకోవచ్చు, పాపాయ తీసుకోవచ్చు, సీజనల్ ఫ్రూట్స్ ఏదైతే టైంలో ఉన్నాయో అవన్నీ తీసుకోవచ్చు. ఎందుకంటే అవి ఇచ్చినంత సాటిస్ఫాక్షన్ ఈ ఫుడ్స్ అనేది ఇవ్వవు.
ఇప్పుడు మళ్ళీ పీసీఓడి గురించి మాట్లాడితే, ఒక అమ్మాయి పీసీఓడి సఫర్ అవుతున్నదంటే ముఖ్యంగా వాళ్ళకి ఎక్కువ లాంగ్ టైంకి వాళ్ళకి బ్లీడింగ్ అవుతున్నది. అలాంటప్పుడు ఫిజికల్ వర్కౌట్ చేయడం చాలా కష్టమైపోతుంది.
అవును.
వాళ్ళకి ఏం సలహా ఇస్తారు, ఎస్పెషల్లీ డైటింగ్ ఇంకా ఎక్సర్సైజ్ గురించి?
Diet and exercise in case prolong time మీకు బ్లీడింగ్ అవుతుంది అనుకోండి, మీకు ఆల్రెడీ చాలా వీక్గా ఉంటుంది. ఎందుకంటే ఒక పీరియడ్ అయ్యే టైంకి ఆల్మోస్ట్ ఒక ఫీమేల్ బాడీ నుంచి 100 ml వరకు బ్లడ్ పోతుంది అనమాట. సో అలాంటి టైంలో మీరు బాడీని మెడిటేషన్ అది చేసుకుని జస్ట్ ఆ టైం అయిపోయే వరకు, మీకు 15 డేస్ పీరియడ్ అవుతుందంటే ఆ 15 డేస్ తర్వాత, అండ్ అది కూడా అలార్మింగ్ సైనే, అప్పుడు కూడా మీరు ఇమీడియట్లీ వెంటనే వెళ్ళి మీరు చూయించుకోవాల్సి వస్తుంది అనమాట గైనకాలజిస్ట్కి. లేకపోతే దానివల్ల డిసడ్వాంటేజెస్ ఏంటంటే అండి, లాంగ్ టైంలోనే మీకు సైకిల్స్ అనేవి డిస్రప్ట్ అయిపోయి సంతానలేమికి కూడా అది కారణం కావచ్చు అనమాట.
ఆ మాటకే వస్తే ఇప్పుడు పీసీఓడి ఎంతవరకు మనం ఇది పర్వాలేదు సర్దుకుంటుంది అనుకోవచ్చు? ఏంటి అలార్మింగ్ సైన్ అన్నారు మీరు ఒక పదం.
అవును.
ఎప్పుడు అనిపిస్తుంది లేదు ఇంకా ఒక డాక్టర్ని కన్సల్ట్ చేయడం బెటర్ అని?
మనకి అలార్మింగ్ సైన్ అంటే అండి, ఇప్పుడు జనరలీ మన బాడీలోని కొంతమందికి మెడ దగ్గర నల్లని చారలు ఉంటాయన్నమాట. సో అదేంటంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్కి కారణం. ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల అది వస్తుంది. ఎవరికైతే బాడీ ఒబీస్గా ఉంటారు, ఇప్పుడు బిఎంఐ అనేది ఉంటుంది ఒకటి, బాడీ మాస్ ఇండెక్స్ అంటే మన యొక్క హైట్కి మన యొక్క బాడీ వెయిట్కి రిలేట్ చేసి వాళ్ళు ఒక నంబర్ తీస్తారనమాట. సో జనరల్లీ 25 కన్నా ఎక్కువ ఉంటే కనుక అది ఒబేసిటీ కింద వస్తుందన్నమాట. అలాంటి వాళ్ళకి వాళ్ళ యొక్క వెయిట్ కూడా 70-80 kgs పైన ఉంటుందన్నమాట. మెడ దగ్గర నల్లని చారలు ఉంటాయి, గెడ్డాలు ఉంటాయి, మీసాలు ఉంటాయి. అవి మీరు ఎంతోమంది అమ్మాయిలకి చూసే ఉంటారు, టీనేజర్స్లో కానీ లేకపోతే ప్రీ టీన్స్లో కానీ అడల్ట్స్లో ఉండే వాళ్ళకి. సో ఇలాంటివి గడ్డం దగ్గర కానీ అలాంటి మీసాలు అలాంటివి రావడం జరుగుతుంది. అండ్ బాడీలో కొన్ని కొన్ని ఏరియాస్లో చాలా బ్లాక్గా కనిపిస్తుంది, ఎస్పెషల్లీ థైస్ దగ్గర కానివ్వండి, లేకపోతే మన చెయ్యి చంక భాగంలో కానివ్వండి, చాలా నల్లగా అవుతూ ఉంటుంది అనమాట. సో ఇలాంటి సైన్స్ కనిపించినప్పుడు మనం నెగ్లెక్ట్ చేయకూడదు. వీలైనంత తొందరగా మనం డాక్టర్కి వెళ్ళి చూయించుకుంటే మన హార్మోన్స్ ఏదైతే ఇంబ్యాలెన్స్డ్గా ఉన్నాయో మనం త్వరగా దాన్ని డయాగ్నోస్ చేసి దాన్ని ట్రీట్ చేయడానికి ఆస్కారం ఉంటుంది.
ఇప్పుడు ట్రీట్మెంట్లో మీరు హార్మోనల్ థెరపీనే అడ్వకేట్ చేస్తారా లేకపోతే ఇంకేదైనా మెడిసిన్స్ ఉన్నాయంటారా?
హార్మోనల్ థెరపీ మెయిన్ అండి. బేసికలీ పీసీఓడికి ట్రీట్మెంట్ ఏంటంటే మన యొక్క నీడ్ ఏంటి అంటే, ఇప్పుడు ఒక యంగ్ ఏజ్ అమ్మాయి వచ్చిందనుకోండి, తన యొక్క నీడ్ ఏంటంటే మెన్స్ట్రువల్ రెగ్యులారిటీ అనమాట. సో మెన్స్ట్రువల్ రెగ్యులారిటీ కోసం మనం లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ ఏదైతే చెప్పుకున్నామో దాంతో పాటు హార్మోనల్ ట్రీట్మెంట్ మనం తనకిస్తాము. అదే ఒక పెళ్ళైన తర్వాత 4 ఏళ్ళు 5 ఏళ్ళు కలిసి ఉన్న తర్వాత కూడా వాళ్ళకి ప్రెగ్నెన్సీ అనేది రాదు. వాళ్ళ యొక్క కంప్లైంట్ ఏంటుంటుందంటే ఇన్ఫర్టిలిటీ, అంటే మాకు సంతానలేమి సమస్య ఉంది, మాకు ఇప్పుడు పిల్లలు కావాలి, మీరు దానికి ఏదో ఒకటి చేయండి అని. సో అట్లాంటి వాళ్ళకి వేరే టైప్ ఆఫ్ చికిత్స ఉంటుంది. కొంతమందికి హెయిర్ ఏదైతే ఉన్నిందో వాళ్ళకి డిఫరెంట్ కంప్లైంట్ ఉంటుంది. సో వాళ్ళ కంప్లైంట్ ఏదైతే ఉందో దాన్ని రిలేట్ చేసుకుని వాళ్ళకి ట్రీట్ చేయడం అనేది జరుగుతుంది.
అంటే అన్ని సమస్యలు పీసీఓడి కావంటారా లేకపోతే పీసీఓడి ఒకటికి వేరే రకాలుగా డిఫరెంట్ కండిషన్స్ ఉంటాయంటారా?
ఎగ్జాక్ట్లీ, పీసీఓడి ఒకటే, బట్ దాని యొక్క రిఫ్లెక్షన్ ఏదైతే ఉందో డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్లోనే డిఫరెంట్గా ఉంటుంది అనమాట, పేషెంట్ బట్టి.
ఇది పేషెంట్ బట్టి కూడా ఉంది. ఇప్పుడు పీసీఓడి ఉన్న యువతి బేబీ ప్లాన్ చేయాలంటే ఎటువంటి కేర్ తీసుకోవాలంటారు?
ఇందాక మనం డిస్కస్ చేసుకున్నట్టు తను లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ అది చేసుకోవచ్చు. అండ్ పీసీఓడి ఉన్న ఫీమేల్ ఎవరైతే ఉన్నారో ఒక తను ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేసుకుంటున్నప్పుడు మేము అల్ట్రాసౌండ్లోని ఫాలిక్యులర్ స్టడీ అనేది చేస్తామన్నమాట. అసలు ఎగ్ అనేది ఫామ్ అవుతుందా, ఫామ్ అయి రప్చర్ అవుతుందా, రప్చర్ అయి కలవడానికి రెడీగా ఉన్నదా అని. సో ఆ ఫాలిక్యులర్ స్టడీ చేసి అది నిజంగా అది ఫేవరబుల్గా లేదనుకోండి, ఆ ఎగ్ తయారవ్వడానికి కూడా మనకి ట్రీట్మెంట్ ఉంటుందన్నమాట. సో అది ఇచ్చిన తర్వాత మళ్ళీ మానిటర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా చేసుకున్న తర్వాత మంచి ఫేవరబుల్ రెస్పాన్సెస్ అనేది మన బాడీ అనేది ఇస్తుంది.
మరి డాక్టర్ గారు, పీసీఓడి సమస్యల్లో సర్జరీ వరకు వెళ్ళే అవసరం ఉంటుందా? అవసరం ఉంటే ఏ కండిషన్స్ సర్జరీ వరకు వెళ్తారు?
ఎగ్జాక్ట్లీ. సర్జరీ అనేదండి మోస్ట్లీ అవసరం కాకపోవచ్చు. ప్రతి 10 మందిలో 8 మందికి విత్ నార్మల్గా ఇందాక మనం డిస్కస్ చేసుకున్నట్టు డ్రగ్స్తోనే సరిపోతుంది, నార్మల్ మెడికేషన్తోనే సరిపోతుంది. బట్ ఒకళ్ళిద్దరు ఉంటారనమాట, వాళ్ళకి ట్రీట్మెంట్ కూడా, I mean వాళ్ళకి సర్జరీ కూడా ఎందుకు కావాల్సి వస్తుందంటే ఈ నీటి బుడగలు ఏదైతే ఉన్నాయో వాటిని లాప్రోస్కోపీ ద్వారా రప్చర్ చేసి మరలా అది రాకుండా చూడడానికి అవుతుందా అంటే అది డెఫినెట్లీ అవ్వదు. ఈవెన్ మనం లాప్రోస్కోపీ ద్వారా మనం సిస్ట్ని రప్చర్ చేసినా కూడా అది మన బాడీ అనేది దాన్ని మెయింటైన్ చేసుకోకపోతే, అంటే మనం డైట్ కానీ ఎక్సర్సైజ్ కానీ చేసి మనం మెయింటైన్ చేసుకోకపోతే మరలా తిరిగి వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. జస్ట్ ఆ టైంకి మేబీ ఒక 3-4 నెలల వరకు అది సెట్ అయినా కూడా లాంగ్ స్టాండింగ్ అనేది కాదు. అది
ఒకసారి ఒక మహిళకి పీసీఓడి ఉంది, బట్ సమ్హౌ కన్సీవ్ అయిన తర్వాత అతనికి డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయంటారు?
పీసీఓడి ఉంటే డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ ముందు తన బాడీలో గ్లూకోజ్ లెవెల్స్ అనేవి చాలా పెరిగిపోవడం వల్ల ప్రెగ్నెన్సీలోని డయాబెటీస్ వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. ప్రెగ్నెన్సీలో ఎప్పుడైతే డయాబెటీస్ తల్లికి డిటెక్ట్ అయిందో అది బిడ్డకి కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది అనమాట. కొన్ని కొన్నిసార్లు న్యూరల్ ట్యూబ్ డిఫెక్ట్స్ అంటారు. బిడ్డ కడుపులో పడిన తర్వాత తన యొక్క స్పైన్ అంటే తన యొక్క వెన్నుముక సరిగ్గా ఫామ్ అవ్వకపోవడం కావచ్చు, లేకపోతే తన యొక్క ముక్కు బోన్ ఏదైతే ఉందో అది సరిగ్గా ఫామ్ అవ్వకపోవడం కావచ్చు. ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. ఇదంతా అయిపోయిన తర్వాత ఒకసారి సెకండ్ ట్రైమిస్టర్ ఎంటర్ అయిన తర్వాత, అంటే రెండో త్రైమాసికంలో కనుక ఉంటే కనుక ఇలాంటి డిఫెక్ట్స్ ఉంటాయి. థర్డ్ ట్రైమిస్టర్ అంటే మూడో త్రైమాసికంలో ఏంటంటే బేబీ చాలా హెవీ వెయిట్తో పెరగడం అనమాట. ఎందుకంటే షుగర్ కారణంగా ఆల్మోస్ట్ 3.5 నుంచి 4 కిలోల వరకు కూడా మనం డయాబెటిక్ మదర్స్లో పిల్లల్ని చూడొచ్చు అనమాట. సో దానివల్ల ఏంటంటే బేబీ పుట్టిన తర్వాత షుగర్ ఇంటాలరెన్స్కి కూడా చాలా రోజులు ఎన్ఐసియులో బిడ్డను ఉంచాల్సి వస్తుంది, అవన్నీ ట్రీట్ చేసుకుని. అండ్ ఆ బిడ్డ పెరిగిన తర్వాత మళ్ళీ వాళ్ళకి పీసీఓడి వస్తుంది, వాళ్ళకి డయాబెటీస్ ఉండి, వాళ్ళకి హైపర్ టెన్షన్ ఉండి, సో ఇది ఒక విషియస్ సైకిల్ అనమాట. ఇది ఇలా కంటిన్యూ అవుతూ ఉంటుంది.
ఈ సైకిల్ బ్రేక్ చేయాలంటే life style modification best treatment అంటారు.
Exactly exactly ఎగ్జాక్ట్లీ, కరెక్ట్గా చెప్పారు.
బాగా చెప్పారు డాక్టర్ గారు. అంటే మనం మన లైఫ్ స్టైల్ని, అంటే మన కొంచెం బాడీ యాక్టివిటీస్, ఫిట్నెస్ వైపు మనం కొంచెం ఫోకస్ చేస్తే ఏ స్త్రీ అయినా పీసీఓడి సమస్య రాకుండా కూడా ఉండవచ్చు.
అవును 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 కాపాడుకోవచ్చు. అవునండి.
డాక్టర్ పిటిటి శాంత విరోనికా గారు, మీరు మీ అమూల్యమైన సమయం మాకు కేటాయించి పీసీఓడి అన్న సమస్య మీద ఇంత వివరంగా చెప్పినందుకు చాలా చాలా ధన్యవాదాలండి.
Thank you అండి. Thank you so much. నాకు కూడా ఈ అవకాశాన్ని ఇచ్చిన ఆకాశవాణి విశాఖపట్నం వాళ్ళకి thank you so much.